Welcome to Point Media. JD Lakshminarayana party వెనుక కథేంటి? పార్టీ నడిపే ఆర్థిక శక్తి ఆయనకు లేదని అందరికీ తెలుసు. మరి ఎవరి సపోర్టుతో ముందడుగు వేశారు? అసలు పార్టీ సొంతంగా పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? ఇవే ప్రశ్నలు ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో తిరుగుతున్నాయి. వాస్తవానికి లక్ష్మీనారాయణ ఓ ఇంటలెక్చువల్ పర్సన్, ప్రజల్లో మంచి పేరు ఉంది. అయితే ఆయన ఉద్యోగానికి రాజీనామా చేశాక రైతుల సమస్యలపై తిరిగారు. సొంతంగా పార్టీ పెడదామని చూశారు. కానీ ఫ్రెండ్స్ వారించారు. అది చాలా ఖర్చుతో కూడుకున్నదని, మనం చేయలేమని చెబితే ఆగరని చెప్పుకుంటారు. ఆ తర్వాత జయప్రకాష్ నారాయణ చేతులెత్తేసి ఖాళీగా వదిలేసిన లోక్ సత్తాను టేక్ ఓవర్ చేద్దాం అనుకున్నారు. ప్రకటన కూడా చేశారు. కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ సెట్ కాక అది కూడా వదిలేశారు. జనసేనలోకి వెళ్లాలనుకున్నా చాలా టైం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇది కొంచెం హర్ట్ చేసింది. తర్వాత మొత్తం మీద జనసేనలోకి వెళ్లారు. వెళ్ళినా ఆయనకు ప్రయారిటీ లేకుండా నాదెండ్ల మనోహర్ చేశారని అంటారు. విశాఖ ఎంపీగా పోటీ చేసి గౌరవప్రదమైన ఓట్లే తెచ్చుకున్నారు. కానీ పవన్, నాదెండ్ల ఇద్దరూ కలిసి ఆయన్ని దూరం చేశారని అంటారు. ముఖ్యంగా పవన్ సినిమాల్లోకి వెళ్లి నాదెండ్లకు పెత్తనమంతా అప్పచెప్పటం ఆయనకి నచ్చలేదు. అందుకే పవన్ సినిమాల్లోకి వెళ్ళటం కరెక్ట్ కాదని చెప్పి పార్టీ నుంచి బయటికి వచ్చేశారు. బయటికి అయితే వచ్చారు కానీ సరైన ప్లాట్ఫామ్ దొరకలేదు. ఇక కేసీఆర్ టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ చేశాక ఏపీలోనూ బ్రాంచ్ పెట్టారు. ఇది కేవలం జగన్ కోసం పవన్ ను దెబ్బతీయటానికి పెట్టిందే. తోట చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ఆ డీల్ చేసుకున్నారు. అప్పటి నుంచి జేడీ లక్ష్మీనారాయణను అటువైపు లాగాలని చూశారు. అందుకే జేడీ కూడా ఆల్మోస్ట్ ఓకే చెప్పేశారు. కానీ బీఆర్ఎస్ కు ఏపీలో రెస్పాన్స్ లేకపోవడంతో బ్రేక్ పడింది. పైగా కేసీఆర్ ఇప్పుడు అధికారం కోల్పోవడంతో అసలే మూలన పడింది. దీంతో జగన్ బ్యాచ్ లక్ష్మీనారాయణను వేరే వారి ద్వారా కన్విన్స్ చేసి తాము ఆర్థికంగా సాయపడతామని చెప్పి పార్టీ పెట్టించాలనే ప్రచారము నడుస్తోంది. లక్ష్మీనారాయణ కులం పట్టించుకోకపోయినా ఆయన కులం కాపు అన్న సంగతి అందరికీ తెలిసిందే. అలా కాపు ఓట్లను చీల్చడానికి జేడీ పనికొస్తాడు అనేది జగన్ అంచనాగా కనపడుతోంది. మరి లక్ష్మీనారాయణ పార్టీ పెట్టాలనుకున్నాక ఈ ప్రపోజల్ వచ్చిందా, లేక ప్రపోజల్ వచ్చాకే పార్టీ పెట్టారా అనేది తెలియదు. జగన్ బ్యాంకింగ్ అనేది పుకారు కూడా కావచ్చు. ఏదేమైనా jd lakshmi narayana పార్టీ పెట్టే బదులు తాను ఇండిపెండెంట్ గా ఒక ఎమ్మెల్యే లేదా ఎంపీ స్థానంలో పోటీ చేస్తే బెటర్ అని కొందరు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.